వాళ్ళు ఉండలేదు. మరి మా కలెక్టరు మరి మా గురించి ఇంత చేసిందంటే నాకెంతో సంతోషంగా ఉన్నది. చివరికి మరి కలెక్టర్ మీద మరి ఇలాంటి నిందలు వచ్చి మరి ఆయన అంతు చూస్తామని మరి అందులో మరి ఆయన నరసింహమూర్తి చెప్పిన మాటలు మాకు ఎంతో బాధాకరంగా అనిపించినాయి. మరి ఆ కేటీఆర్ మరి మా కలెక్టర్ గారికి క్షమాపణ చెప్పాలని మరి ఎక్కడున్నా అతని అంతు చూస్తా అని మరి నరసింహమూర్తి మరి అని అన్నాడు గొడవర్తి నరసింహమూర్తి గారు. మరి అతనికి క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాను. ఈ పేద నా బాధను అర్థం చేసుకున్నాడు. మరి తను మాకు ఎంతో మేలు చేసిండు. మరి ఆయన సహాయం నేను ఎప్పుడూ మర్చిపోలేను. నా పిల్లలు కూడా చాలా చాలా బాగా చేసిండు. మరి మాకు సపోర్టుగా ఉన్నాడు. మరి ఆయన వల్లనే మేము ఇదంతా తెలుసుకోగలిగినాం. మరి ఆయన ద్వారే మాకు ఇలాంటి నష్టపరిహారం డబ్బులు వచ్చినాయి. మరి నా మాటలు.